నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లోని పలు ప్రాంతాలలో కలుషిత నీరు వస్తూ ఉందని చెప్పి సోషల్ మీడియా వేదికగా కొంతమంది వీడియోలు మరియు ఫోటోలు పోస్ట్ చేస్తూ ఉన్నారు. స్క్రీన్ మీద మీకు కనపడుతూ ఉంది, ఒక కువైటీ పౌరుడు జహరా ప్రాంతంలో తన యొక్క ఇంట్లో ట్యాప్ వాటర్ అయితే పట్టడం జరిగింది. ఆ యొక్క నీళ్లు కలరు మారిందని చెప్పేసి, అలాగే నేను జమ్మియాలో కొనుక్కొచ్చిన వాటర్ చూసుకుంటే నీటుగా శుద్ధంగా ఉన్నాయని చెప్పేసి వీడియో అయితే తీసి పెట్టడం జరిగింది. దీనిపైన కువైటు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ స్పందించింది. జహరా గవర్నరేట్లోని నీటి నెట్వర్క్లో ఎలాంటి కాలుష్యం లేదని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. జహరా గవర్నరేట్ ప్రాంతాలలో అత్యవసర ఉపయోగం కోసం మంత్రిత్వ శాఖ కొత్త నీటి వనరులను జోడించిందని చెప్పి, అయితే నీటి రద్దీ మరియు శక్తి ఆపరేషన్ సమయంలో కొంత గందరగోళానికి కారణమైందని చెప్పి, నీరు సాధారణ స్థితికి చేరుకుంది మరియు దానితో ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ప్రస్తుతానికి అక్కడ కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పి, ఆ పనుల్లో భాగంగా ఏవైనా నీరు వచ్చి ఉంటే ఇబ్బంది లేదని చెప్పేసి, ఆ యొక్క పనుల్లో భాగంగా నీరు రంగు మారి ఉండొచ్చు, కానీ ఆ యొక్క నీటి వల్ల ఎవరికీ ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి, వెంటనే మేము ఆ యొక్క సమస్యను పరిష్కరించామని చెప్పి, దయచేసి సోషల్ మీడియాలో వస్తూ ఉన్న వార్తలు నమ్మవద్దని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలిపింది. మరి జహరా ప్రాంతంలో నివసిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో, మీ ఇంట్లో నీటి కలర్ మారిందా, కలుషిత నీరు మీకు కనిపించిందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.